భారీ వర్షాలు, వరదలు ఉమ్మడి తూర్పు, పశ్చిమ గోదావరి జిల్లాలను అతలాకుతలం చేస్తున్నాయి. గత 2 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలతో ఏజెన్సీ గ్రామాలు చిగురుటాకులా వణుకుతున్నాయి. ప్రధానంగా పెద్దవాగు ప్రాజెక్టుకు గండిపడి వరద నీరు ఉధృతంగా ప్రవహించడంతో వేలేరుపాడు, కుకునూరు మండలాల్లోని పలు గ్రామాలు కొట్టుకుపోయాయి. భారీగా ఆస్తి నష్టం జరగడంతో పాటు వందలాది మంది నిరాశ్రయులయ్యారు. ఏలూరు జిల్లాలోని ఏజెన్సీ గ్రామాల్లో రవాణా వ్యవస్థ పూర్తిగా స్తంభించింది. మరోవైపు ఏజెన్సీలోని కొండవాగులు, బైనేరు, జల్లేరు వాగులు పొంగి పొర్లడంతో ఎర్రకాలువ జలాశయానికి వరద భారీగా చేరుకుంటోంది. జంగారెడ్డిగూడెం, కొయ్యాలగూడెం, ద్వారకా తిరుమల, నల్లజర్ల, తాడేపల్లిగూడెం, నిడదవోలు మండలాల్లో ఎర్రకాలువ ఉధృతి కొనసాగుతోంది. దీంతో వేలాది ఎకరాల్లో పంట పొలాలు మునిగిపోయాయి. ఎర్రకాలువ ప్రాజెక్టుకు వరద మరింత పోటెత్తుతూ ఉండడంతో 4 గేట్లు ఎత్తి నీటిని దిగువకు విడుదల చేశారు అధికారులు. ఇక వరద ప్రభావిత ప్రాంతాల్లో మంత్రి పార్థసారథి, ఏలూరు జిల్లా కలెక్టర్ పర్యటించి బాధితులకు భరోసా ఇచ్చారు. బాధితులకు అన్ని సౌకర్యాలు కల్పించాలని ఆదేశించారు. మరింత సమాచారం మా ప్రతినిధి రవి అందిస్తారు. రవి, పెద్దవాగుకు గండిపడి ఎర్రకాలువ అక్కడి నుండి ధవళేశ్వరానికి ప్రస్తుతం వరద కొనసాగుతోంది. మరి ఆ చుట్టుపక్కల ఉన్న ఏజెన్సీ ప్రాంతాలకి ఎలాంటి సహాయ సహకారాలు అందుతున్నాయి?
అంటే పూర్తిగా అయితే అధికార యంత్రాంగం మొత్తం కూడా, ఏలూరు జిల్లా అధికార యంత్రాంగం మొత్తం కూడా ఏజెన్సీ వాసులు ప్రధానంగా వేలేరుపాడుకు సంబంధించి పెదవాగు మిగిల్చినటువంటి విషాదం ఏదైతే ఉందో దాని నుంచి వారికి ఉపశమనం కలిగించేందుకు పూర్తిగా యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపడుతున్నారని చెప్పుకోవచ్చు. నిన్న జిల్లా కలెక్టరు వెట్రి సెల్వి ఆధ్వర్యంలో, వెట్రి సెల్వితో పాటు జిల్లా ఎస్పీ, అదేవిధంగా అధికార యంత్రాంగం మొత్తం కూడా ఆ ప్రాంతంలో పర్యటించారు. క్షేత్రస్థాయిలో అక్కడికి వెళ్లేందుకు అంటే కారుల్లో వెళ్లేందుకు అవకాశం లేకపోవడంతో బైకులపైన వెళ్ళి వారందరికీ కూడా ధైర్యం చెప్పేటువంటి ప్రయత్నం చేశారు. మరోవైపు ఈరోజు మంత్రి కొలుసు పార్థసారథి, అదేవిధంగా ఎమ్మెల్యేలు చింతమనేని ప్రభాకర్, సొంగ రోషన్ కుమార్, అదేవిధంగా చిర్రి బాలరాజు, మొత్తం పోలవరం, చింతలపూడి, దెందులూరు ఎమ్మెల్యేలందరూ కూడా అక్కడికి వెళ్ళి వారి నుంచి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అదేవిధంగా వరదకు సంబంధించినటువంటి మిగిల్చినటువంటి నష్టం నుంచి వారిని గట్టెక్కించేందుకు, ఎందుకంటే చాలామందికి సంబంధించినటువంటి ఇల్లు పాకలు ఏవైతే ఉంటాయో పూరి పాకలు అవన్నీ కూడా కొట్టుకుపోయినాయి, పశు సంపదకు నష్టం జరిగింది. అదేవిధంగా భవనాలు, భవంతులు ఏదైతే బిల్డింగ్లు ఉన్నాయో బిల్డింగ్ల యొక్క పునాదులు మొత్తం కూడా కోతకు గురైనటువంటి పరిస్థితి. చాలా చోట్ల పొలాల్లో ఇసుక మేట వేసినటువంటి సందర్భం, పంట పొలాలు ఏదైతే ఇప్పుడు వారు ఇప్పుడు మొక్కల దశలో ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా నాశనం అయిపోయి వాటిపైన ఇసుక మేటలు వేసినటువంటి పరిస్థితి. అదేవిధంగా చాలా గ్రామాలకు రహదారులకు మొత్తం అంతా కూడా మొత్తం అంతా కొట్టుకుపోవటం, అదేవిధంగా విద్యుత్ స్తంభాలు నేల కొరిగిపోవటం, ఇలాంటి ఉన్నటువంటి నేపథ్యంలో మొత్తం యుద్ధ ప్రాతిపదికన వారందరికీ కావాల్సిన మౌలిక సదుపాయాలు కల్పించాలని చెప్పేసి అధికార యంత్రాంగానికి కూడా మంత్రులు, ప్రజాప్రతినిధులు ఆదేశించారు. ప్రధానంగా చూసుకుంటే వారికి నిన్నటి నుంచి కూడా అధికార యంత్రాంగం మొత్తం కూడా వారిని పునరావాస కేంద్రాలకు తరలించి వారికి కావాల్సినటువంటి ఆహార సదుపాయాలు కల్పిస్తున్నారు. అదేవిధంగా మంచినీటిని కూడా అక్కడికి వారికి కావాల్సినటువంటి మంచినీటిని కూడా అందించేటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు. మరోవైపు చూసుకుంటే చాలామంది గర్భిణీలు, అంటే సుమారుగా 200 మంది గర్భిణీలు ఈ ప్రాంతంలో ఉన్నారు. వీరందరికీ సంబంధించి కూడా వారిని ఆసుపత్రులకు తరలించి అక్కడ వారికి కావాల్సినటువంటి వైద్య సదుపాయాలు అందించేటువంటి ప్రయత్నం, అదేవిధంగా వృద్ధులకు సంబంధించి, చిన్నారులకు సంబంధించి కూడా వారికి కావాల్సినటువంటి అన్ని రకాల సౌకర్యాలు అందించేటువంటి ప్రయత్నం అయితే ప్రస్తుతం అయితే అక్కడ యుద్ధ ప్రాతిపదికన జరుగుతుందని చెప్పుకోవచ్చు. మరోవైపు చూసుకుంటే ఎర్రకాలువ ఏదైతే ఎర్రకాలువ జలాశయం నుంచి పైన ఎగువన ఉన్నటువంటి వాగులు వంకలు పొంగి పొర్లుతుండటంతో తెలంగాణ నుంచి పెద్ద ఎత్తున వరద వస్తున్న నేపథ్యంలో మొత్తం ఎర్రకాలువ జలాశయం కూడా బాగా ఫుల్గా నిండిపోయింది, వాటర్తో నిండిపోయింది. దాదాపు 11,000 క్యూసెక్కులు అవుట్ఫ్లో బయటకు వస్తున్న నేపథ్యంలోనే దాదాపుగా ఒక తూర్పుగోదావరి జిల్లాలో అంటే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలోని నిడదవోలు, కొవ్వూరు ఈ ప్రాంతాల్లో తాడేపల్లిగూడెంకి అనుసంధాన ఎర్రకాలువ పరివాహక ప్రాంతం ఏదో ఉందో దాదాపుగా 10,000 హెక్టార్లలో పంట నష్టపోయినట్టు కూడా తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ ప్రశాంతి మొత్తం అంతా కూడా పర్యటించిన తర్వాత చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి ఇంకా ఎన్యూమరేషన్ చేయాల్సినటువంటి సందర్భం అయితే కనిపిస్తోంది. ఈ ఎర్రకాలువ నుంచి నందిగామ అక్విడక్ట్ మీదుగా పూర్తిగా కూడా భీమవరం నుంచి మొత్తం అంతా కూడా యనమదురు డ్రైన్ వైపు వెళ్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు తమ్మిలేరు కూడా భారీగా వరద వస్తుంటే ఇప్పటివరకు మనం చూసినటువంటి వరద, నా వెనక్కి కనిపిస్తున్నటువంటి వరదంతా తమ్మిలేరుకు సంబంధించి అది దాదాపుగా 4,500 క్యూసెక్కులు ఇంట్లో ఉంది. ఇంకా తమ్మిలేరు నుంచి నీళ్లు వదలలేదు. కానీ పరివాహక ప్రాంతంలో కురిసిన వర్షానికే భారీగా కూడా వరద కొల్లేరుకు చేరుకున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది.
ఎస్ రవి.